దేవుడు ఈరోజు నిన్ను పట్టించుకోవటం, ఈరోజు నీ విషయంలో జోక్యం చేసుకోవటం కాదు. ఈ ఒక్క మాట కూడా వినాలి, మీరు వినాలి. ఈరోజు నిన్ను పట్టించుకొని ఈరోజు నీ విషయంలో జోక్యం చేసుకోవటం కాదు. ఇప్పటి వరకు నువ్వు ఉనికిలో ఇంకా నిలిచి ఉన్నావంటే ఎప్పటి నుంచో నీ విషయంలో ఆయన జోక్యం చేసుకొని ఉన్నాడు. కాలికి బలమైన గాయమైంది, కుట్లు పడ్డాయి. ఓ పెద్ద ఆయనకి ఆసుపత్రికి వెళ్ళాడు. వినండి, స్తోత్రం చెప్పండి అందరూ. ఆసుపత్రికి వెళ్ళాడు. డాక్టర్ గారు కుట్లేసి ఫలానా రోజు రండి, కుట్లు ఓపెన్ చేస్తాను అన్నాడు. ఆ రోజు రానే వచ్చింది. వెళ్ళాడు ఈ పెద్ద ఆయన. కుట్లు ఓపెన్ చేస్తాను సార్, ఉండండి అన్నాడు డాక్టర్ గారు. చూస్తున్నాడు. ఈలోపు వేరే పేషెంట్లు వస్తే వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఈయన తడవకోసారి వాచ్కెళ్ళి చూస్తా, అది ప్రొద్దుటి సమయం, తడవకోసారి వాచ్కెళ్ళి చూస్తా డాక్టర్కి వెళ్ళి చూస్తున్నాడు. కొంచెం సమయం అయిన తర్వాత డాక్టర్ గారు అడిగాడు, సార్ మీరు ఎక్కడికైనా వెళ్ళాలా, మీకు అర్జెంట్ పని ఏదన్నా ఉందా అని. అంటే ఇప్పుడు కుట్లు తీస్తానన్నారు కదా, పెద్ద వేరే అంటే మీరు ఇంకా ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలంటే వేరే వైద్యుడి దగ్గరికి వేరే ఆసుపత్రికి వెళ్ళేది ఏమి లేదు, కానీ ఒక్క ఆసుపత్రికి మాత్రం వెళ్ళాలి. అక్కడ మా అబ్బాయి ఉన్నాడు ఆసుపత్రిలో, వాడితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేయాలి, అంటే ఉదయకాలపు ఆహారం తీసుకోవాలి వాడితో వెళ్ళి, వాడితో కూర్చొని. ఎందుకు సార్ మీరు వెళ్ళకపోతే తినడా? లేదు, వానికి ఈ జ్ఞాపక శక్తి ఉండదు, మనుషుల్ని గుర్తుపట్టరు, అందుకని నేను వెళ్ళి వాడిని పలకరించి ఆ ఆహారం వానితో కలిసి తినాలి. అక్కడ ఉన్నోళ్ళు పెడతారు, కానీ నేను వెళ్ళి వానితో కూర్చొని తినాలి, అంతే సార్, ఇంకేం లేదు. మీరు కుట్లు ఓపెన్ చేస్తే నేను వెళ్తాను. మిమ్మల్ని గుర్తుపట్టని కొడుకు అంటున్నారు, ఆయన దగ్గర పోయి కూర్చొని తింటున్నాను అంటున్నారు, కొంచెం మీకు ఇబ్బంది అనిపించట్లేదా?
ఎటుగుడి ఆసుపత్రి నుంచి బయటకు వచ్చిన దాకా మీ ఇంటికి వస్తాడు కదా, అప్పుడు మీతో కూర్చోబెట్టుకొని తినొచ్చు కదా, ఇప్పుడు పని కట్టుకొని అక్కడికి పోయి అంటే అతను చెప్పాడు, నేను ఈ పని 2-3 రోజుల నుంచి చేయట్లా, గత 5 సంవత్సరాలుగా నేను ఇదే పని చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ పడేటట్టుంది, అందుకని మీరు త్వరగా కుట్లేస్తే వెళ్తాను అన్నాడు. ఎన్ని సంవత్సరాలు? 5 సంవత్సరాలుగా తనను గుర్తించినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తితో గడుపుతున్నాడు, ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు, ఆ వ్యక్తి బాధ్యతలు చూస్తున్నాడు, ఆ వ్యక్తి బర్డెన్ భరిస్తున్నాడు, అతనికి సంబంధించినవన్నీ కడుతున్నాడు. ఎన్ని సంవత్సరాలుగా? 5 ఏళ్లుగా. గుర్తుపట్టే కొడుక, గుర్తుపట్టని కొడుక. ఇది ఎట్లా సార్ అంటే, ఏం చేద్దాం సార్, నేనెవరో వాడికి తెలియదు, కానీ వాడెవడో నాకు తెలుసు కదా అన్నాడట. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఎవరో వాడికి తెలీదు, కానీ వాడెవరో నాకు తెలుసు. ఈ మాట అర్థమైతే యేసు ప్రభుని ఎరక్క ముందు కూడా ఆయన నిన్ను వెన్నంటి ఉన్నాడని నీకు అర్థమైతే, ఆయన నిన్ను గుర్తించలేదు, ఆయన పట్టించుకోలేదు, ఆయన వదిలిపెట్టేసి దేనివైపో దేనివైపో మరి దేనివైపో చూస్తా తిరుగుతా ఉన్నావు. ఆయన నీ మీద కోపడలా, నిన్ను నాశనం చేయలే. అర్థమైందా? ఏనాటికైనా నువ్వు ఆయనకెళ్ళి చూస్తావు, ఆయనకెళ్ళి తిరుగుతావు, ఆయన గుర్తుపడతావని నిరీక్షణతో సంవత్సరాలు భరించాడు నిన్ను నన్ను. నేను ఆయన వైపు తిరిగి ఆయన గుర్తించేటప్పటికీ దాదాపు నాకు 20 సంవత్సరాల ప్రాయం వచ్చింది. మా నాన్న ఆయన వైపు తిరిగేసరికి మా నాన్నకి ఇంచుమించు 70 ఏళ్ల వయసు వచ్చింది. 70 ఏళ్ల వయసులో ఆయన జీవం గల దేవుణ్ణి తెలుసుకున్నాడు మా నాన్న. అంటే నా కోసం 20 ఏళ్ళు నిరీక్షించాడు, నా తండ్రి కోసం 70 ఏళ్ళు నిరీక్షించాడు యేసయ్య. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీకోసం ఇప్పటికి ఎన్ని సంవత్సరాల నుంచి నిరీక్షిస్తున్నాడో. మీకు ఆయన తెలియకపోయినా, మీలో కొందరికి ఆయన తెలియకపోయినా మీరు ఆయనకి బాగా తెలుసు. ఎందుకంటే మిమ్మల్ని నన్ను మనల్ని అసలు నిర్మించిన వాడే ఆయన కదా, మనల్ని అసలు ఉనికిలోకి తెచ్చినవాడు ఆయన కదా. అందుకే మనం ఎరగకపోయినా ఆయన మనల్ని ఎరుగును గనుక వెంటాడాడు, ఎన్నో ఉపద్రవాల్లోంచి కాపాడాడు. మరి ఇప్పుడు చెప్పండి, కృతజ్ఞతలు చెప్పాలా లేదా? ఈరోజు అర్థమైంది, ఈరోజు కాపాడుతున్నాడు అనుకుంటున్నావు నువ్వు, ఈరోజు అన్నం పెడుతున్నాడు అనుకుంటున్నావు, ఈరోజు ఆశలు తీర్చాడు అనుకుంటున్నావు. నువ్వు పోయి ఊరు బయట ఉన్న ఒక చెట్టుకు సలాం చేసి వస్తే ఇక్కడ నీ కార్యం జరిగింది, చెట్టు చేసిందని నువ్వు అనుకుంటున్నావు.
కాదు, ఆయనే చేశాడు నీకు కార్యాలన్నీ. నా కుమారుడు ఉన్నాడండి, వాడికి మైండ్ పనిచేయదు, వాడు ఆకలి అవుతుంది, వాడికి ఊరు బయటికి వెళ్ళి చెట్టు దగ్గర కూర్చొని చెట్టుకెళ్ళి చూసి నానా నాకు ఆహారం ఇవ్వా, నానా నాకు ఆహారం ఇవ్వ అంటున్నాడు. దేని అంటున్నాడు? చెట్టును అంటున్నాడు. మరి నేనేం చేయాలా? అరే కన్న తండ్రిని నేను దరిద్రుడా, నన్ను పక్కన పెట్టి నువ్వు ఎక్కడో ఊరు బయట చెట్టు దగ్గర పోయి చెట్టు నాకు ఆహారం పెట్టు నానా అని దాన్ని అంటావు, పనికి మాలోడా నీకు తిండి పెట్టనని నేను అంటానా? ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి వాడు నానా ఆకలి అవుతుందంటే చెట్టు కదలదు, కానీ ఎవరు కదులుతారు? కన్న తండ్రి అయినా నా గుండె కదిలిద్ది. అవసరమైతే నేను తెచ్చి వాడికి అన్నం పెట్టుకుంటా, నేనే పెడతా. అడిగింది ఎవరినే? కానీ వాడేమనుకుంటాడు తెలుసా? నేను చెట్టును అడిగాను, చెట్టు నాకు పెట్టింది అనుకుంటాడు. కానీ చెట్టు పెట్టిందా? హలో, చెట్టు పెట్టిందా? కొంతమందికి ఇది ఒకటి ఉంటుంది, నేను అక్కడికి పోతే నాకు అక్కడ సాయం అయింది అందుకని అక్కడే ఫిక్స్ అయిపోయానని. ఓరి పిచ్చోడు, అక్కడైనా ఎక్కడైనా ఎక్కడైనా నేను చెప్పిన సామెత ప్రకారం నిర్జీవమైన దాని దగ్గరికి వెళ్ళి నువ్వు నమస్కారం చేస్తా కూర్చుంటే సంస్కారం ఎరిగిన యేసయ్య నీకు బ్రెయిన్ పని చేయట్లేదని ఆయన నీలాగా పిచ్చి చేష్టలు చేయలేదు. కానీ నువ్వు ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి సాయం చేయంటే నీ మనసు నెరిగి చెట్టు నీకు హెల్ప్ చేయ తెలుసు ఆయనకి, ఆయనే నీకు వచ్చి సాయం చేశాడు. నువ్వు చెట్టును అతుక్కొని ఫిక్స్ అయిపోయావు. చేసింది చెట్టు కాదు, కనికరం చూపిన ప్రభు సృష్టికర్త ఆయన చేశాడు హెల్ప్. ఇన్నాళ్ళకి తిరిగావు ఆయనకి వెళ్ళి, ఇక నిలబడని చెబుతున్నా నేను అందరికీ. ఇప్పుడు సరిగ్గా నీ మనోనేత్రాలు వెలిగించబడ్డాయి, రావాల్సిన రూట్లోకి ఇప్పుడు వచ్చావు, ఇన్నాళ్ళకు వచ్చావు, ఇక నిలబడమని చెబుతున్నాను నేను. ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది? అదే ఇప్పుడు నువ్వు చెప్పింది అర్థమైంది. ఏం చెప్పాను నేను? ఆయన ఎవరో నీకు తెలియదు, కానీ నువ్వెవరో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఆయన చేతులే నీకు రూపాన్ని ఇచ్చినాయి. తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయినా మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని ముద్దాడును, చంక పెట్టుకొని కాపాడును. యేసయ్య తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును, తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. ఆలోచించి మీ జీవితాల్ని అర్థవంతంగా ఖర్చు పెట్టండి. నిన్నటిని బట్టి దేవునికి స్తుతి చెప్పండి, కృతజ్ఞతలు చెప్పండి. ఈరోజు దేవుడు నీకు ఇస్తే ఈ రోజుని ఎలా దేవుని కొరకు వాడాలో, బాధ్యతలు ఎలా నెరవేర్చాలో దృష్టి పెట్టండి. ఇక రేపటి సంగతి ఏంటంటే, రేపు నా ప్రభువు ఉన్నాడుగా, రేపటి సంగతి ఆయన చూసుకుంటాడు. నిన్నటికున్న దేవుడు ఈ రోజుకున్న దేవుడు రేపటికి కూడా ఉంటాడు. కాబట్టి ఇక రేపటిని గురించి నేను గాబరా పడను. రేపటి సంగతిని ఆయనే చూసుకుంటాడు. నిరీక్షణ ఉంచుతా, విశ్వాసం ఉంచుతా. నిజంగా అలా నువ్వు భరోసా ఉంచావనుకో, దేవుడు ఫుల్ హ్యాపీ. జోక్ కాదు. నువ్వు నిజంగా అలా భరోసా ఉంచితే ఆయన మీద చాలా సంతోషపడతాడు. ఇదే కదా నేను చెప్తుంది నీకు అంటాడు. ఇలా ఉండాలి, నువ్వు ప్రశాంతంగా ఉండాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి. నేను నీలో అదే చూడాలి. నువ్వు అలజడిలో ఉంటే, నువ్వు కలవరంలో ఉంటే, నువ్వు భయంలో ఉంటే బాధపడతాడు. ఎందుకంటే నువ్వు ఆయన్ని అవమానపరిచినట్టు. నీకు తెలియకుండానే నువ్వు టెన్షన్ పడి, భయపడి, ఒత్తిడికి గురై నువ్వు ఆయన్ని నమ్మట్లేదు అని రుజువు చేస్తుంటావు. నువ్వు భయపడ్డ ప్రతిసారి, టెన్షన్ అయిన ప్రతిసారి, ఒత్తిడికి గురైన ప్రతిసారి, ఆందోళన పడిన ప్రతిసారి, విశ్వాస విషయంలో బలహీనుడు అని, బలహీనురాలు అని నువ్వు రుజువు చూపించి దేవుణ్ణి బాధ పెడుతున్నావు. నేను దేవుణ్ణి అట్లా బాధ పెడుతున్నాను, మనం అలా ఉండొద్దు అంటున్నాడు దేవుడు. అలజడొద్దు, కలవరం వద్దు, భయం వద్దు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. రేపటికి నేనున్నాను. అవును తండ్రి. అందుకొనుము దేవ ఆరాధన, నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు చెవియొగ్గెదవు. నా ప్రార్థనలు ఆలకించువాడవు, నా మనవులకు చెవియొగ్గెదవు. అంతులేని నీ అనురాగము అంతు
అంతులేనిదయ్య నీ అనురాగము.
అమరం అతి మధురం నీ దివ్య స్నేహము, అమరం అతి మధురం నీ దివ్య స్నేహము, అందుకొనుము దేవ ఆరాధన, నా దీన స్తుతి నివేదన, అందుకొనుము దేవ ఆరాధన. వ్యాధైనా, బాధైనా, బలహీనతైనా, కంపెనీ జబ్బైనా, చేతికి అందని డబ్బైనా, ఏదైనా దేవుడు ఏం కోరుతున్నాడు? అసలు ఇంతసేటు మొత్తుకొని ఒక్కడన్నా చెబుతాడండి మనకి మనుషుల్లో. ఎందుకంటే టెన్షన్, నేనున్నా కదా, నేనున్నా ఒక మాట అంటారు, తీరా మూమెంట్లో అడ్రస్ కూడా దొరకరు. స్తోత్రం. కానీ యేసయ్య అలా వంచిస్తాడా? నో. విశ్వసించిన వాడు సమస్తం పొందుతాడని మాట ఇచ్చాడు. నిజంగా ఎంతోమంది జీవితాల్లో ఆ కార్యాలు. ఎందుకంటే మనం ఆయన సరిగా ఎరగకపోయినా ఆయన మనల్ని బాగుగా ఎరుగును. ఆమేన్. మరి ఏం నిర్ణయించుకున్నారు? దేవుని చేతికి జీవితాన్ని అప్పగించి భరోసా ఉంచి విశ్రాంతిలో ఉండాలనుకుంటున్నారా? ఇంకా మీ బరువులు మీ నెత్తినే పెట్టుకొని భయం గుప్పెట్లో బతకాలనుకుంటున్నారా? ఒక ముక్క చెబితే ఇక నేను ప్రార్థన చేస్తా. తర్వాత బోల్డెని కార్యక్రమాలు ఉన్నాయి మనకి. పొద్దున కూటం అయింది కదా, అందుకని సాయంత్రం సింపుల్ మెసేజ్ ముగిస్తున్నా. చెప్పు, ఏం నిర్ణయించుకున్నారండి? భయం గుప్పెట్లోనా లేకపోతే యేసయ్య యందు విశ్రాంతిలోనా? యేసునందు. అవునా? మనుషులు నిన్ను పక్కన పెట్టిన ఆయన నిన్ను పక్కన పెట్టడు. మనుషులు నిన్ను విసర్జించినా ఆయన విసర్జించడు. మనుషులు నిన్ను మోసగించినా ఆయన మోసగించడు. నువ్వు మనుషుల్ని కాదు, మనుషుల్ని సృష్టించిన సృష్టికర్త అయిన ప్రభువుని నమ్ము. ఆయన మీద ఆధారపడు. ఆయన మీద.